అందరికీ నమస్కారం. Welcome to Prime9 Desk Analysis. నేను రాజు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ, ఈ మాట అందరికీ గుర్తుంటుంది. ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చిందంటే, పాకిస్తాన్ చేసే అన్ని కూడా పాకీ పనులే. మరి పాకీ పనులు చేస్తూ తమ ఏదో మంచి పని చేస్తున్నట్టు, తమకేదో అన్యాయం జరిగిపోయినట్టు, తమ మీద ఎవరో దాడులు చేస్తున్నట్టు, తాము ఏదో సచ్చీలమైనటువంటి దేశమైనట్టు, ఉగ్రవాదమే తెలియనటువంటి దేశమైనట్టు, శాంతి దేశమైనట్టు రకరకాలైనటువంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆప్ఘనిస్తాన్ నుంచి అంట కొంతమంది వచ్చి టెర్రరిస్టులు తమ దేశంలో దాడులు చేస్తున్నారంట, తమ దేశంలో టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్నారంట. చాలామంది తాలిబన్లు తమ దేశంలోకి దాదాపు 30 లక్షల మంది దాకా వచ్చేసి తమ దేశాన్ని అల్లకల్లోలం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారంట. మరి ఈ విధమైనటువంటి భయంతో తామే ఒక టెర్రరిస్టు రాజ్యంగా అనధికారికంగా ప్రకటింపబడినటువంటి దేశం పాకిస్తాన్. మరి అలాంటి దేశంలో ఇప్పటికీ కూడా టెర్రరిస్టులు ఏ విధంగా పెహల్గామ్లో దాడి చేశారు, వాళ్ళని ఏ విధంగా కాపాడారు, ఎన్ని స్థావరాల మీద భారతదేశానికి సంబంధించినటువంటి మిసైల్స్ వెళ్ళి వాటిని ధ్వంసం చేశాయి, టెర్రరిస్టు స్థావరాలు ఏ విధంగా ఉన్నాయి, అన్నీ కూడా మనం ఆపరేషన్ సింధూర్లో చూసాం. కానీ ఇప్పుడు పాపం పాకిస్తాన్ అదేదో అంటాం కదా, ఏదో సచ్చీలురైనట్టు అలాగే పతివ్రతలాగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. తాము ఏదీ చేయలేదు, శాంతికాముక దేశం, అసలు బాంబులంటే తెలియదు, బుల్లెట్లు అంటే తెలియదు, కనీసం టెర్రరిజం అంటే ఏందో తెలియదు అని చెప్పేసి చెబుతున్నారు. అందుకే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్న. ఎందుకంటే పాకిస్తాన్ చేసినటువంటి పని, పాకిస్తాన్ ఏదైతే టెర్రరిజం పేరుతోటి టెర్రరిజాన్ని పెంచి పోషించిందో ఈరోజు పాపం అదే టెర్రరిజం తోటి అవస్థలు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సరే, దాంట్లో వాస్తవాలు ఉన్నాయి పక్కన పెట్టేస్తే, ఇప్పుడు ప్రస్తుతానికి పాకిస్తాన్కి సరిహద్దు దేశాలతోటి ఎప్పటికప్పుడు గిల్లి కజ్జాలు ఉంటాయి. ఎందుకంటే సైలెంట్గా కూర్చున్న వాళ్ళు అనుకోండి, వాళ్ళ దేశాన్ని అభివృద్ధి చేసుకుంటారు. అభివృద్ధి చేయడంలో ఏం చేస్తారు, పక్కన ఉన్న వాడిని గిల్లుతూ ఉంటారు. అదేదో అంటాం కదా, మేసే గాడిద వచ్చి కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టింది అన్నట్టు ఈరోజు పాకిస్తాన్ చుట్టుపక్కల ఉన్న దేశాలను గిల్లడము, వాళ్ళతో కొట్టించుకోవడం, టచ్ చేయడం, కాలుతో దండించుకోవడం, ఇది తప్ప ఆ దేశానికి సంబంధించినటువంటి ఆయన అషీమ్ మునీర్ ఒక ఆయన ఉన్నాడు, ఆ దేశానికి సంబంధించినటువంటి సైనిక నాయకుడు. సో మరి ఆయనకి ఏం చేస్తున్నాడో కూడా తెలియదు. ఇలాగే ఆ దేశానికి సంబంధించిన ప్రధానమంత్రి, వీళ్ళిద్దరు కలిసి ఆ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి తాలిబన్లు అంటే ఎవరో కాదు, మనకు ప్రస్తుతానికి ఏదైతే ఈ తాలిబాన్కి సంబంధించి అంటే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి అధినాయకులు. సో వాళ్ళు ఆ దేశాన్ని పాలిస్తున్నారు. సో వాళ్ళంట పోయి అక్కడ ఉన్నటువంటి టీటీపీ అనేటటువంటి ఒక దానికి పెట్టి అక్కడ వాళ్ళ దేశంలో దాడులు చేస్తున్నారట అని చెప్పేసి వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ మీదకి వచ్చారు. ఆఫ్ఘనిస్తాన్ సైలెంట్గా ఉండదు కదా, వాళ్ళకి ఆల్రెడీ డ్యూరండ్ రేఖ దగ్గర కొన్ని వివాదాలు ఉన్నాయి. సో ఈ వివాదాలతో ఏం చేసిందంటే పాకిస్తాను మొన్న ఆయన వచ్చాడు, ఎవరు ఆ దేశానికి సంబంధించిన విదేశాంగ మంత్రి భారతదేశంలో పర్యటించాడు. దీంతో పాపం రెచ్చిపోయారు. ఒకవేళ భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ ఒకటైపోతే మా పరిస్థితిని భయపడ్డారో తెలియదు కానీ కాందహార్లో మీద దాడి చేసేటటువంటి, కాబూల్ మీద దాడి చేసేటటువంటి ప్రయత్నం చేశారు. మరి కాబూల్ మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలో ఇంకో పక్క ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు. డ్యూరండ్ రేఖ మొత్తం కూడా సరిహద్దు అంతా కూడా కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉండడంతో ఆల్రెడీ తిక్కలో ఉంటారు. ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ టెర్రరిస్ట్ గ్రూప్గా ముద్రపడినటువంటి వాళ్ళే పాలిస్తున్నారు అక్కడ. సో టెర్రరిస్టులే రాజ్యాన్ని పాలించే వాళ్ళు వాళ్ళ దేశాన్ని వాళ్ళు కాపాడుకోరా? ఇంకేముంది, వీళ్ళు విరుచుకుపడ్డారు. పాకిస్తాన్కి సగం సినిమా కనిపించింది. మొన్నేమో ఆపరేషన్ సింధూర్లో సగం సినిమా, ఇప్పుడేమో ఆఫ్ఘనిస్తాన్ ఇచ్చినటువంటి స్ట్రోక్ తోటి పాపం ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. అదేదో అంటాం కదా, మేకపోతు గాంభీర్యము ప్రదర్శించినట్టు పాకిస్తాన్ రోజు రోజుకి అంటే ఉండదు, విషయం ఉండదు, కానీ విషయం తక్కువ ఓవర్ యాక్షన్ ఎక్కువ అన్నట్టు పాకిస్తాన్కి సంబంధించినటువంటి మంత్రులు, ఆ దేశానికి సంబంధించినటువంటి సైనికులు వీళ్ళంతా కూడా మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ ఏం చేసింది? డ్యూరండ్ చుట్టూ ఉన్నటువంటి పాకిస్తాన్కి సంబంధించిన పోస్టులన్నింటినీ కూడా ధ్వంసం చేసింది, పాకిస్తాన్ సైనికులను మర్చిపెట్టింది. మరోపక్క బలూచిస్తాన్లో కూడా దాడులు జరుగుతున్నాయి. పాకిస్తాన్కి పాపం ఏం చేయాలో కూడా తోచని పరిస్థితి. కనీసం చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో, అదేదో అంటాం కదా, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటాం కదా, సో అలాంటి పరిస్థితి కూడా లేదు. ఆ నోరే దరిద్రమైన నోరు, ఆ నోరే కంపు కొట్టే నోరు. కాబట్టి నోరు ఆ విధంగా ఉన్నప్పుడు మరి ఊరు ఎలా దగ్గర అవుతుంది? సో అలాంటి సిచ్యువేషన్ ఈరోజు అక్కడ పాకిస్తాన్ ఎదుర్కొంటుంది. పాకిస్తాన్లో కూడా మళ్ళీ సింధు ప్రజలు అక్కడ కూడా సింధు ప్రావిన్సెస్కి సంబంధించి అక్కడ కూడా ఆందోళన జరుగుతున్నాయి, బలూచిస్తాన్లో ఆందోళన జరుగుతున్నాయి, మరోపక్క అసీం మునీర్కి వ్యతిరేకంగా ఆందోళన జరుగుతున్నాయి, ఇంకో పక్క భారతదేశం ఆపరేషన్ సింధూర్కి రెడీ అయింది, ఆల్రెడీ ఒక సింధూర్ అయిపోయింది, ఇంకో పక్క ఆఫ్ఘనిస్తాన్ దాడులకు పాల్పడుతుంది. ఈ విధమైనటువంటి సిచ్యువేషన్లు ఎదుర్కొంటూ కూడా ఇంకా కూడా కూర్చొని మేమేదో శాంతి కాముకులం, లేకపోతే మేము ఏదో చేసేస్తాం, మేము తుంచేస్తాం, పేల్చేస్తాం, దంచేస్తాం, రకరకాలైనటువంటి మాటలు మాడుతున్నారు. సో ఓవరాల్గా చూస్తే ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ చేసినటువంటి దాడులతోటి పాకిస్తాన్ పని ఖతమైపోయిందని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఇది వాళ్ళ అనాలిసిస్. మరో అనాలిసిస్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.